ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు దక్కని ఊరట. మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించిన రౌస్ అవెన్యూ కోర్టు. తొలి విడత ఎన్నికలు జరిగే నియోజకవర్గాల్లో ప్రధాని సుడిగాలి పర్యటనలు. పదేళ్ల NDA పాలనలో బీసీ, ఎస్సీ, ఎస్టీల కుటుంబాల్లో వెలుగు నింపామన్న నరేంద్రమోదీ. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ. రైతుల నుంచి పూర్తి స్థాయిలో పొద్దుతిరుగుడు పంట కొనుగోలు చేయాలంటూ వినతి. లోక్సభ నియోజకవర్గాల వారీగా సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. సానుకూల వాతావరణాన్ని ఓటు రూపంలో మార్చుకోవాలంటూ పార్టీ శ్రేణులకు సూచన. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై బీజేపీ పోరుబాట. రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తారో చెప్పాలంటూ కిషన్ రెడ్డి డిమాండ్. రైతులకిచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ నెరవేర్చలేదన్న బీజేపీ శాసనసభాపక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి రుణమాఫీ నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఆరోపణలు. సత్యం కోసం పోరాడేందుకే why plus భద్రత కల్పించారన్న హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలత. వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతమైన ఓవైసీ పట్టించుకోలేదంటూ ఆగ్రహం. రెండు రోజుల వ్యవధిలో ముంబై ఎయిర్పోర్టులో భారీగా పట్టుబడిన బంగారం. నాలుగు కోట్ల ఎనభై ఒక్క లక్షల విలువైన ఎనిమిది కేజీల బంగారం స్వాధీనం. ఆరుగురి అరెస్ట్, వివిధ కోణాల్లో విచారణ. కాంగ్రెస్ మేనిఫెస్టోని తీవ్రంగా ఆక్షేపించిన బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా విభజిత బుజ్జగింపు రాజకీయాలు చేస్తున్నారంటూ విమర్శలు. శ్రీరామనవమి వేడుకలకు సిద్ధమవుతున్న భద్రాద్రి రేపు శాస్త్రోక్తంగా అంకురార్పణ. ఏప్రిల్ తొలి వారంలోనే బగబగమంటున్న భానుడు. సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతల్లో మార్పులే కారణమంటున్న నిపుణులు. రష్యాపై అదును చూసి దాడులు చేస్తున్న ఉక్రెయిన్. జపోరిజియా అణు ప్లాంట్పై డ్రోన్ దాడి నిర్ధారించిన రష్యా. జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్లో ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల మధ్య రసవత్తర పోరు. మహబూబా ముఫ్తీతో తలపడనున్న గులాం నబీ ఆజాద్. దేశీయ స్టాక్ మార్కెట్లలో సరికొత్త రికార్డులు. ఆల్ టైమ్ హైకి చేరుకున్న సెన్సెక్స్. నాలుగు వందల లక్షల కోట్లు దాటిన బీఎస్ఈ నమోదిత సంస్థల మార్కెట్ విలువ. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వాహన విక్రయాల్లో రెండంకెల వృద్ధి. గతేడాదితో పోలిస్తే పది శాతం మేర పెరుగుదల.